నిన్న చెప్పారు
ఉమ్,
రాను అని కూర కూడా చేయలే ఇంట్లో.
ఉమ్, ఉమ్,
సరే మీరు ఇచ్చారు కదా పప్పు కంది, ఆ కందిపప్పు నానబెట్టి బియ్యం రెండు గ్లాసులు పోసి
ఉమ్, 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 ఉమ్,
వండాం వండా. ఇంకా కందిపప్పు కూడా గ్యాస్ మీద పెట్టి
ఉమ్. ఇప్పుడు గ్యా గ్యాస్ మీద పెట్టుందా? ఆమె ఆపగలదా? ఆపేస్తుంది కదా.
ఎక్కడ ఆపమన్నా ఆపమన్నాను.
మన ఆ, ఆపేయమను.
ఆ పక్కన కూడా చెప్పాను.
ఉమ్. ఈ పాప పోతున్నావా స్కూల్కి పోతున్నావా? ఏం పేరు నీ పేరు? ఇక్కడికి రా.
సార్
ఆ?
ఐస్
ఆ, నిలబడు. ఆ, ఏం ఏ, నిలబడు. ఏం పేరు నీ పేరు? బాగా నిలబడి మాట్లాడు నాతోటే. ఏం పేరు నీ పేరు? ఐషు. ఏ క్లాస్ నువ్వు? ఒకటి. బాగా చదువుకో, ఆ? సరేనా? ఫో ఆ పేపర్లో ఉండే ఫోటో ఈ పాపేనా? లావు అనిపిస్తుంది కొంచెం దానిలో పేపర్లో. దో ఇది చూసి నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది. నేను ఈ పేపర్ చదివే అలవాటు ఉంది నాకు.
అవునా?
ఆ, లేకపోతే మాకు తెలియదు కదా.
కానీ సాక్షి వాళ్ళు చాలా వరకు చదివేటట్లేరు కదా, చాలా.
ఆ, ఆ, అది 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 మెయిన్.
పాపం ముగ్గురికి నెంబర్లు ఇచ్చారు మాకు మసీదు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ ముగ్గురితో పోయి మాట్లాడమంటే వీళ్ళు ఏం చేశారంటే, మా గనక ఒక పదిహేను వందలు రెండు వేల ఐదు వందలు కడితే మన కలెక్టర్ ఆఫీస్ ఎదురుందంట ఆఫీస్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మాయిని ఆటోలో తీసుకొని పోతే
ఓ, అది కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉండేది ఆఫీస్ కాదు, ప్రెస్ క్లబ్ అంటాం దాన్ని. ప్రెస్ క్లబ్లో పెట్టి అందరు వస్తారు.
అవునంట
పదిహేను వందలు రెండు వేలు రెండు వేల ఐదు వందలు కడితే అందరు వస్తారు.
చెప్పారు చెప్పాడు.
మీటింగ్ పెట్టి సార్ నా పరిస్థితి ఇది, నాకు ఈ ఆరోగ్యం బాగలేదని చెప్తే అప్పుడు కూడా పేపర్కి వస్తుంది.
అవునంట, అదే చెప్పారు.
ఉమ్. అప్పుడు అన్ని పేపర్లకు వస్తుంది.
అన్ని పేపర్లకు వస్తుందమ్మా, అన్ని ఊర్లకి వేయొచ్చు, మాట్లాడవచ్చు, మీకు అప్పుడు సాయం వస్తుంది, దేవుడు రాదు సరిగ్గా.
ఉమ్, ఉమ్,
సరే దేవుడి దయ వచ్చిన కాడకి ఇంట్లో కూడా జరుగుబాటు తక్కువ ఉండాలి కదా, ఇంటి బయట కూడా కట్టలేకపోతుంటే అని అని చెప్పి అప్పుడు వీళ్ళు వచ్చి రాసుకొని పోయారు.
ఉమ్, ఉమ్,
ఆ సాయం లేని పుణ్యం ఇది కూడా మాకు
ఉమ్. సరే, ఎవరు పుణ్యమైనా మ్, ఎవరో చదివా ఆ, ఎవరో చదివారు, ఒకరమైనా రియాక్ట్ అయ్యాము.
మీ దయ అది అది సార్ అది కానీ నీకంటే ముందు కూడా ఒకసారి పది కిలోలు బియ్యము సరుకులు తెచ్చిస్తామన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ బియ్యం పంపిన పెద్ద హాస్పిటల్లో మన సూపరింటెండెంట్ ఉంటాడా, ఆ సార్ అయితే రెండు నూనె ప్యాకెట్లు, కందిపప్పు, మినపప్పు, మళ్ళీ చింతపండు, ధనియాల ప్యాకెట్, సబ్బులు ఏం తేలేదు కానీ అవి పంపించారు.
ఉమ్, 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 ఉమ్,
మీరు రేపు వస్తానా వస్తానగా పేపర్ చూసిన రోజే వాళ్ళు వ్యాన్లో పంపించారు, హాస్పిటల్ వ్యాన్లో.
ఉమ్,
నేను కట్టు కట్టుకొని వచ్చింది కూడా వాళ్ళ దగ్గరే పోయి.
ఉమ్. పోన్లే.
ఆ సార్ కూడా ఆమె చూసాను నేను, పాపం కాలు కూడా ఇరుగున్నాను, ఎముకు చిట్లిపోయిందంట పక్కకి.
ఉమ్, ఉమ్,
అంటే బాతులో ముందు నీళ్లు పడతాయి కదా సార్, అది జారి పడిపోయి ఆ గోడ మీద పోయి ఆనుకుంది.
ఉమ్, ఉమ్,
ఇది సైడ్ ఉంటుంది ఇక్కడ, ఇక్కడ ఈ పక్క ఇట్ట పోయి ఇట్ట పోయి ఆనుకో ఆ గోడకు పొడుచుకుంది అన్నమాట.
ఉమ్,
ఈడ మామూలు కట్టు లేకుండానే నేను హాస్పిటల్కి పోకుండా మాత్రం మిగతా మిగతా పదిహేను రోజులు గడిపాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కట్టు కట్టుకుంటే ఎముక ఎముక ఇరిగిందంట.
ఏమైంది ఆ కాలుకి? ఏది చూపించు ఒకసారి. ఏమైంది కాలు అది?
ఇది ఈ పక్క లేదు సార్, ఇక్కడ నుంచి ఎముక ఉంటుంది, అది ఇరిగిందంట ఎముక.
ఆ, ఉమ్,
ఆ ఎముక ఇరిగిన వల్ల ఇక నడవలేక తిరగలేక పోతున్నాను సార్.
ఉమ్. మా ఉమ్,
ఇంతకుముందు అయితే ఇళ్ళల్లో పనికి పోయేదాన్ని.
ఉమ్.
వీళ్ళమ్మ పరిస్థితి ఈ బిడ్డను వదిలేసి నిద్రపోతుందని నేను పనికి పోయి కలెక్టర్ కాడ
ఇద్దరా ఒకరా? ఇప్పుడు ఈ ఈ అక్క చె అక్క చెల్లెలు ఉన్నారు ఈ పాపకి?
ఏం ఒకటే సార్.
ఒకటే కదా. ఉమ్. ఈ- అవును.
ఏమో ఇంట్లో వదిలేసి అలా
అంటే ఒక మాట చెప్తాను, సలహా ఇస్తాను. హాస్టల్లో ఎందుకు వేయకూడదు ఈ పాపని?
అంటే వాళ్ళ అమ్మ ఏమంటుంది, నాకు బాగలేదు కదా, ఏ టైం ఎట్టుందో, నేనున్నంతకాలం దగ్గర ఉన్నాను, నేను తర్వాత హాస్టల్ వేస్తారు ఎట్టా చేద్దురు అంటుంది పాపం.
ఎన్ని రోజులు?
అది ఈమెకి బడి చదువు తెలివి బాగుంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మన హాస్టల్లో వదిలేస్తే ఆడ చదివిచ్చి మంచిగా చూసుకుంటాను నేను కూడా చెప్పా. ఇలా
మా ఆ అపోహ అయితే పెట్టుకోబాకండి. హాస్టల్స్లో ఇదే ట్రస్ట్ నుంచి ఇరవై నాలుగు మంది చదువుకుంటున్నారు.
ఆహా.
ఆ, ఇరవై నాలుగు మంది చదువుకుంటున్నారు. ప్రతి నెల వాళ్ళకి ఆరు వందలు డబ్బులు కూడా పంపిస్తాం మేము ఖర్చులకి.
ఉమ్, ఉమ్,
ఆ, నువ్వు హాస్టల్లో వేసే ఉద్దేశం ఉంటే ఎప్పుడైనా కానీ, ఎప్పుడైనా నాకు చెప్పినా, నా ఆఫీస్ కాడికి వచ్చినా హాస్టల్లో అయితే వేస్తా.
ఉమ్, ఉమ్. సరే సార్.
ఎందుకంటే మాది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తి కాల రాజపాలెంలో, ఆడ పెడదామంటే రా ఆ, కొడవలూరు రాజపాలెంలో బ్రహ్మయ్య కాలేజీ పక్కన ఒక ఇరవై మంది పిల్లలకి కడుతున్నాం.
ఆహా. ఎక్కడ కొడవలూరు రాజు?
కానీ ఇంకా పూర్తి కాల, అది చాలా లేట్ ప్రాసెస్ కదా. రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కట్టాల్సిందే అది.
అవునులే సార్, కట్టాలా?
ఓకేనా?
ఉమ్,
ఈ లోపల హాస్టల్లో వేయాలనుకుంటే, సార్ మేము హాస్టల్లో వేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ విషయంలో హెల్ప్ చేస్తా.
ఉమ్. సరే సార్, నేను నెంబర్ ఎత్తి పెట్టుకుంటా.
సరేనా? రాసి పెట్టుకొని ఉండు.
ఉమ్.
ఉమ్, ఆ విషయం చేద్దాం.
అప్పుడు జారవాడంటే మటుకు వచ్చిందంట.
ఉమ్, మంచిగా గురుకుల పాఠశాలలో ఆడపిల్లకాయలు ఉండే దగ్గర వేసామనుకో ఇంటర్మీడియట్ దాకా ఇబ్బంది ఉండదు. నువ్వు కాళ్ళు చేతులు ఆడితే నువ్వు ఏడన్నా పని చేసుకుని ఆదివారం పోయి చూసుకొచ్చుకుంటా ఉండొచ్చు.
సరే, కానీ ఒక మాట నమ్మక గనక ఆ చిన్న మెదుడికి గుండెకి ఆపరేషన్ చేసేస్తే బాగైపోతున్నారు.
ఓకేనా? ఆ, బాగా అయిపోద్దమ్మా. నిజ నువ్వు చెప్పింది నిజమేనమ్మా.
డాక్టర్లు అయితే చెప్పేసారు అన్నమాట.
అది పద్నాలుగు లక్షలు, పదిహేను లక్షలు లేదా ఒక ఇరవై లక్షలు ప్రాజెక్ట్ అనుకో, అది గవర్నమెంటే పూనుకోవాలి. మనలాంటి వాళ్ళం ఎంత మా ఎంత మాత్రం చెప్పు.
పూనుకోవాలా అది.
ఉమ్,
కానీ నిన్న కలెక్టర్ కాడకు పోదామంటే మళ్ళీ ఎందుకులేమ్మా అని చెప్పారని ఆగిపోయాను.
ఉమ్,
ఇప్పుడు ఈ రోజైనా కోర్టు ఉంటుందంట, లాయర్లు వాళ్ళతో పోయి మాట్లాడచ్చు.
ఉమ్, ఉమ్. రండి అన్న, రండి.
అక్కడ పోయి కలెక్టర్ ఉంటాడమ్మ, సాయంత్రం పూటైనా పోయి మాట్లాడు అని చెప్పారు.
ఆ.